కొంతమంది కేటుగాళ్లు. ముప్పై ఐదవ వార్డులో శ్రీ దుర్గాలమ్మ జాతర సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం.
ముప్పై ఐదవ వార్డులో శ్రీ దుర్గాలమ్మ జాతర సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం. విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదవ వార్డు పరిధిలో శివ ఆధ్వర్యంలో శ్రీ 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 దుర్గాలమ్మ అమ్మవారి పండుగ జాతర మహోత్సవాన్ని పురస్కరించుకుని భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జాతర సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై అమ్మవారిని దర్శించుకుని అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ భక్తులకు సేవ చేయడం ఎంతో పుణ్యకార్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతంరాజు సుధాకర్ హాజరయ్యారు. అలాగే ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు, వార్డు అధ్యక్షుడు బుచ్చ రామిరెడ్డి, కార్యదర్శి బతి మంగరాజు, పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ కంటిపిల్లి వరలక్ష్మి, మైనారిటీ అధ్యక్షుడు కాజా వలి, సీఎం రమణ తదితరులు పాల్గొన్నారు. మహా అన్నదాన కార్యక్రమం భక్తుల హర్షధ్వానాల మధ్య విజయవంతంగా నిర్వహించబడింది. స్థానిక ప్రజలు నిర్వాహకులను అభినందించారు.